కృష్ణానది కృష్ణానది తెలంగాణకు ఎంట్రీతోనే జూరాల దగ్గర ప్రాజెక్ట్ ఉంది జూరాల దీని కెపాసిటీ పదిహేడు టీఎంసీలు పదిహేడు టీఎంసీలు ప్రస్తుతం దాని సామర్థ్యం ఎంత ఖర్చు పడ్డదంటే పది టిఎంసీల వచ్చేసింది అంటే ఏడు టీఎంసీ లాస్ మట్టి ఉంది ఏడు టీఎంసీల మట్టి ఉంది అన్నట్టు దాంట్లో ఇదిగాక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీశైలం ప్రాజెక్టు కట్టిరు శ్రీశైలం ప్రాజెక్టు అసలు ఎంత మొదలుపెట్టినది మూడు వందల ఎనిమిది టీఎంసీల కెపాసిటీతో మొదలుపెట్టిరు కానీ ఉన్నది గట్టిగా నూట ఎనభై నూట తొంభై కూడా ఉన్నది మిగతాదంత ఏంది మట్టి దాదాపు వంద టిఎంసీల మట్టి ఉంది దాంట్లో శ్రీశైలంలో నాగార్జున సాగర్ లో కూడా ఒక డెబ్బై ఎనభై టిఎంసీల మట్టి ఉంటుంది ఇవన్నీ కలిపితే దాదాపు ఒక నూట డెబ్బై ఏడు కేవలం మూడు ప్రాజెక్టులు కలిపితే నూట డెబ్బై ఏడు టిఎంసీల మట్టి ఉంది ఈ మట్టి పూడిక తీస్తే నీ పాలమూరు అక్కర్లేదు నీ రంగారెడ్డి అక్కర్లేదు నీకు ఇంకోటి ఎక్కర్లేదు ఈ మట్టి తీయకుండా కొత్త కాంట్రాక్ట్ల పేరుతోనే డ్రామాలు తమాషాలు చేసుకుంటా ఇటు బిఆర్ఎస్ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడుతా ఉంది పూడిక దియరాంటే తీయరు కానీ కొత్త కడతారు అటు ఇల్లు మనగాళ్ళు ఏంది ఇలా కొత్త కథ ఏంది ఇక్కడ హండ్రీడివా నివాస్ సృజన స్రవంతి ప్రాజెక్టు అని వాళ్ళు కూడా పెట్టుకున్న అప్పట్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు దానికి కేటాయింపులు లేవు లేవు కేవలం ఏంది ఈ హంద్రీ నివా నుంచి తమిళనాడులో ఉన్న మద్రాసుకు తాగునీరు తాగునీరు పోవాలి ఎన్ని పోవాలి ఏపీ నుంచి ఐదు టీఎంసీలు తెలంగాణ నుంచి ఐదు టీఎంసీలు పోవాలి మహారాష్ట్ర కర్ణాటక వాటా కూడా ఐదు ఐదు టీఎంసీలు ఇరవై టీఎంసీల నీళ్ళు ఆడికి పోవాలి అది ఒప్పందంలో భాగం ఈ అంద్రీనివాకు మద్రాసుకు నీళ్లు తీసుకుపోయే పేరుతోటి గంగకు వెడల్పు చేసుకుంటా తెలుగు గంగ ప్రాజెక్టును వెడల్పు చేసి తెలుగు గంగ ద్వారా మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇక్కడ హంద్రీనివా దీని నుంచి వాస్తవానికి రోజుకి ఎన్టీఎంసీలు పోతున్నాయి ఎరికైనా నలభై ఐదు వేల క్యూసెక్కులు నలభై ఐదు వేల క్యూసెక్ల నీరు ఇక్కడికి పోతా ఉంది రాయలసీమ ప్రాంతం నుంచి వాస్తవానికి వాళ్ళకంత కేటాయింపు లేవు ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఇదే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రాజెక్ట్ ఏది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిరు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి దాని పేరు ఏదో ఉంది మన పాలమూరు దాని పేరు వచ్చేసి ఇప్పుడే చెప్తా మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకలు దాని నుంచి తెలంగాణకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అట చూడరు ఇగో తెలంగాణకు వచ్చేటేమో పదిహేను వందల క్యూసెక్లు పదిహేను వందల క్యూసెక్లు నలభై ఐదు వేల క్యూసెక్కులేమో అటు పోతున్నాయి పదిహేను వేల క్యూసెక్కులేమో రైట్ బ్యాంక్ కెనాల్ నుంచి మనకు వస్తా ఉన్నాయి పదిహేను వందల క్యూసెక్కులు అంటే బుడపోరడు మూత్రం పోసినట్టు ఉంటుంది వాళ్ళు ఏమో పెద్ద మోటార్లు పెట్టి ఎత్తుకొని బాహుబాలి మోటర్లతో ఎత్తుకపోయినట్టుగా అందరిని వా కాలువలేమో అట్లా బారుతుంటాయి మన ఏమో గివి ఎవడు ఈ పాపాని కారకుడు ఎవడు గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కారణం ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కారణం ఆ తర్వాత ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కారణం కాదా ఇది ఇక్కడ ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి ఎన్నేళ్ళ ఈ సొరంగం దవ్వబట్టి నలభై నాలుగు ఏళ్ళు తోవటి నలభై నాలుగేళ్ల నుంచి ఎస్ఎల్బిసి సొరంగం తవ్వుతూనే ఉన్నారు ఎస్ఎల్బిసి అంటే మొన్నలో పది మంది మొత్తం అననే బాబు చచ్చిపోయారు కదా ఎవడు వెళ్ళలే కదా అన్న గుడిపేసారు ఆ ఎస్ఎల్పిసి ఏడాదికి ఏడాదికి రెండు కిలోమీటర్లు దొవ్వినా ఈ పాటికి పూర్తి అయ్యేది అది కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చి ఏమన్నాడు గతంలో తెలంగాణ ఉద్యమంలో నేనే చేసుకొని ఎస్ఎల్పిసి పొక్క దొవ్విస్తా ఎవడాడో చూస్తా అని డైలాగులు కొట్టాడు ఆపిన గా ఎవడు మారాడా ఎవడు ఆపలే ఆపిందే కేసీఆర్ ఎందుకు రాయలసీమను రత్నాల సీమ చేస్తా నగరికానికి పోయి చెప్పొచ్చిండు కదా ఎస్ఆర్పిసి సొరంగం పూర్తి అయితే ఏడాదికి వంద టీఎంసీల నీరు ఇవాళ సూర్యాపేట యాదాద్రి తర్వాత భువనగిరి నల్లగొండ ఈ ప్రాంతం సస్యశ్యామలం అయ్యేది కనీసం ఐదు లక్షల ఎకరాల భూమి సాగుబాటులోకి వచ్చేది దానికి పదేళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ వెయ్యి కోట్లు కూడా ఖర్చు పెట్టలే ఇక ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సేమ్ అదే ఏదో సర్వేలు చేస్తా ఉన్నాం మన్ను మషానం చేస్తా ఉన్నా సర్వేలు లేవు నొట్టం లేవు తొవ్వే శిద్ధశుద్ధి లేదు వీళ్ళకు ఫస్ట్ వాడేవో కేర్ ఎత్తుకొని పోతా ఉంటాడు వీళ్ళేవో ఈ తొర్ర కొట్టారు నలభై నాలుగు ఏళ్ళల్లా తువ్వంగా తువ్వంగా ఇంకా పది కిలోమీటర్లు మిగిలింది ఈ పది కిలోమీటర్లు పూర్తి చేస్తే ఇలా తోటి అయితే లేదు ఇప్పుడు ఈ ఇదొకటి ఇది పూర్తి చేస్తే ఐదు లక్షల ఎకరాల భూమి సాగుబాటులోకి వస్తుంది ఇది పూర్తి చేస్తే కనీసం ఐదు నుంచి ఆరు లక్షల ఎకరాలు వస్తుంది ఆరు థర్డ్ పద్ధతి ఇంకెక్కువ వస్తుంది ముప్పై వేల ఎకరాల ముప్పై లక్షల ఎకరాల దాకా ఇది పదిహేను లక్షల ఎకరాల దాకా వస్తుంది ఇవి చేయకుండా చేయాల్సినవి చేయకుండా మట్టి పూడిక తీయకుండా అట్లా మొత్తం ఈ ప్రాజెక్టుల్లో తెలంగాణలో ఉన్న ప్రాజెక్టుల్లో మట్టి ఎత్తిపోస్తలకు అయ్యే ఖర్చు ఇరవై మూడు వేల కోట్లు అవుతుంది ఈ ఇరవై మూడు వేల కోట్లు పెట్టరట కానీ పాలమూరు రంగారెడ్డికి మాత్రం ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు పెడతారట ఇదే కాళేశ్వరానికి లక్ష యాభై వేల కోట్లు కాగ్నివేదిక ఆధారంగా మాట్లాడుకుంటే లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ కాళేశ్వరంతో ఎక్కడ కూడా ఒక ఎకరం బారింది లేదు కానీ కాళేశ్వరం ఎత్తిపోతలకు ఒకే ఏడాదిలో పెట్టిన విద్యుత్ ఖర్చు పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టిరు ఈ పదివేల నాలుగు వందల కోట్లు ఎస్ఎల్బిసి త్వరగా పెడితే ఈ పాటికి ఎప్పుడు అయిపోయేది ఇది ఇవి పెట్టలే ఇవి చేయలే ఇవి చేయకపోగా ఇప్పుడు ఎస్టిమేషన్స్ పెంచి కాళేశ్వరాన్ని కథం చేసిరు మీ అందరు చూసిరు కదా కాళేశ్వరం కథం చేసిండు కృష్ణాని రాయలసీమ కమ్మిండు కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు ఒకటి అమ్ముకున్నావు నేను ఒకటి అమ్ముకోవద్దా ఇప్పుడు నేను గోదావరిని అమ్ముకుంటా నీ కాళేశ్వరం గట్టా నీ కాళేశ్వరాన్ని పట్టించుకోను నీళ్లు కిందికిడ్చి పెడతా అక్కడ నుంచి పోలవరం పోలవరం నుంచి నేరుగా బనక చర్లకి పోతాయి బనక నీళ్ళ ద్వారా నేను గోదావరిని ఏపీకి అమ్ముకుంటా నువ్వు ఇక్కడ అమ్ముకో అని చెప్పి చెప్పిండు ఇదే రెండు వేల ఇరవైలో కలవకుంట్ల చంద్రశేఖరరావు గారు మాకు గిన్నె నీళ్ళు ఎందుకు రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు జాలని చెప్పి సతకం పెట్టిచ్చిన మొలగాడు వీళ్ళకి నీళ్ళ మీద శుత్ శుద్ధి ఉందా తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం అరవై శాతం రైతులు అరవై శాతం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అన్నది దీంట్లో బోరుబావులు కాలువలు చెరువులు వీటన్నిటి ద్వారా పారేటువంటి ఇరవై ఆరు లక్షల పంపు సెట్లు ఉన్నాయి మన తాన ఇరవై ఆరు లక్షల పంపు సెట్లు మరి నిజంగా కేసీఆర్ తెచ్చినటువంటి తోటే కేసీఆర్ జలప్రదాతన అయితే కాళలతో నీళ్ళు వచ్చినాక కరెంట్ ఎందుక కరెంటు మోటార్లు ఎందుకు ఇటు విద్యుత్ సంస్థలను మోసం చేస్తారు బిల్లులు కట్టకుండా కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయని మాకు భ్రమలు కల్పిస్తారు మళ్ళీ ఏడు మోటార్ ఆనే ఉంది ఎండేది ఎండుతూనే ఉంది నువ్వే కదా పాలమూరు వలసల గురించి మాట్లాడింది కలవకుండా చంద్రశేఖరరావు గారు నువ్వే కదా మాట్లాడింది పాలమూరు వలసలు వెళ్ళిపోతా ఉన్నారు దుబాయ్ ముంబాయి బొగుబాయ్ అని చెప్పినావు నల్లగొండ బిడ్డల నడుము నొంగిపోతా ఉన్నాయి ఫ్లోరైడ్ సమస్యలు అని చెప్పినావు ఇవి చూపించే కదా తెలంగాణ ఉద్యమం చేసింది అందుకే కదా తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాలని చెప్పింది ఎవరి పాలైనది తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు అటు ఏపీకి కాంట్రాక్టులు బట్టేది మెగా కృష్ణారెడ్డి ఇటు తెలంగాణకు బట్టేది ఈయననే వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాలు మెగా కృష్ణారెడ్డి కలిసి మొత్తం తెలంగాణ ప్రాంతంలో కృష్ణా గోదావరి నదులను అమ్మేసి వీళ్ళిద్దరు కలిసి ఏముందా ఏం వాటా ఉంది ఎలా ఎక్కడ ఆపుకోగలుగుతున్నాం పంతొమ్మిది వందల ఇరవై రెండులో కట్టినటువంటి పోచారం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మొన్న లక్ష యాభై వేల క్యూసెక్ల వరద తాకిడు వస్తే తట్టుకొని నిలబడేదా దాని కెపాసిటీ కూడా కాదు దశకున ఒకటే దెబ్బకి దశకి మన కాళేశ్వరం మొన్నగైంది ఈ దొంగ నాటకాలు ఆపండి కాంగ్రెస్ పార్టీ గోదావరి నమ్మింది బిఆర్ఎస్ పార్టీ నది నమ్మింది మనం పాటలలో వాడుకున్నాం కదా మా గోదావరమ్మ గుడ్ర అలా అని చెప్పి గద్దరన్న వారే కదా అప్పుడు పాట కృష్ణమ్మ గంటేడు నీళ్ళియలేదని చెప్పి అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా అని పాడుకున్నాం కదా ఆ పాటలో ఈ ఉన్నాయి కదా మా గోదావరమ్మ తెలంగాణను గొడ్రాలు చేసి పోయిందమ్మా అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా మనమే కదా పాడుకుంది తెలంగాణ ఉద్యమంలో కృష్ణానది చెంగు చెంగున దుర్కి దుంకి తెలంగాణకు గంటే నీళ్ళు వేయలేదని మనమే కదా అందులో పెట్టుకుంది ఆ పదాల మీదనే కదా ఉద్యమం సాగింది ఇలా మన ఈ రెండింటి ద్వారా ఏమొస్తా ఉంది నీకు రావాల్సిన ఐదు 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 వందల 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 యాభై యాభై రైట్ సుదర్శన్ వాటా ఉంటే దాన్ని రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు చాలు అని చెప్పి వచ్చిన మునగాడు తెలంగాణ ద్రోహి కలవకుంట్ల రావు ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు ఉండే ఇక్కడ ఏంది కృష్ణా జలాల్లో కృష్ణా జలాల్లో అందులో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు మనకు వాటా మనకు వాటా దక్కాలి ఎందుకంటే పరి అరవై దాదాపు అదేమో డెబ్బై తొమ్మిది శాతం తెలంగాణలో వారుతుంది గోదావరి ఇదేమో అరవై తొమ్మిది శాతం తెలంగాణలో వారుతుంది కృష్ణానది ఇక్కడ పరివాహక ప్రాంతము క్యాచ్మెంట్ ఏరియా ఇక్కడ నీళ్ళు ఎక్కపోతుంది వాళ్ళు వీళ్ళేమో సప్పట్లు కొట్టుకుంటా కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు కొట్టుకుంటే వీళ్ళు ఈ ప్రభుత్వాలు ఈ సన్నాష్ ప్రభుత్వాలు ఈ సన్నాస్ ముఖ్యమంత్రులు అంటారు సన్నాసులు అంటారు మరి లేకపోతే ఏందా మీరు చేసింది నీళ్ళ విషయంలో లక్షా నలభై ఏడు వేల కోట్లు ఖర్చు పెడితే ఎవరికి ఎక్కడికి వచ్చిందా నీ కాళేశ్వరము